నమస్కారం, అవంతిక టీవీకి స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. సమాజంలో హింసకు గురవుతున్న మహిళలు ఎవరైనా సరే సఖి వన్ స్టాప్ సెంటర్ను ఆశ్రయించవచ్చునని జిల్లా ఇంచార్జ్ మంత్రి మరియు రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు.
మంగళవారం tirupati కలెక్టరేట్ ప్రాంగణం నందు సఖి వన్ స్టాప్ సెంటర్ వాహనాన్ని జిల్లా ఇంచార్జ్ మంత్రి మరియు రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్ మరియు స్టాంప్ శాఖ మంత్రి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో tirupati, సూళ్లూరుపేట ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, నెలవల విజయశ్రీ, తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి, రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, రాష్ట్ర clean and green beautification chairman Sugunamma, D R O Narasimhulu, I C D S P D Vasanthabai, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మాట్లాడుతూ ఆపదలో ఉన్న సమాజంలో హింసకు గురవుతున్న మహిళలకు అండగా నిలిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం సఖీ వన్ స్టాప్ సెంటర్ను tirupati గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్ నందు ఏర్పాటు చేసిందని, ఆపదలో ఉన్న మహిళలు ఎవరైనా సరే వన్ స్టాప్ సెంటర్ను ఆశ్రయించవచ్చని అన్నారు. మహిళలకు women help line one eight one కూడా ఉచితంగా కలదని తెలిపారు. సఖీ వన్ స్టాప్ సెంటర్ నందు మహిళలకు ఉచితంగా కౌన్సిలింగ్, లీగల్ ఎయిడ్లు, పోలీస్ సహాయం, వైద్య సహాయం మరియు షెల్టర్ కూడా ఇవ్వబడుతుందని అన్నారు.